నీ కొండ ఎక్కాల, నీ రూపము చూడాల, మా పాపాలు పోవాలా. ఏడికొండల వెంకటరమణ గోవింద గోవింద. మధురమైన నీ నామము మహిమ తెలిపి పాడాల గోవింద గోవింద. నిదరలోనైన నీ స్మరణము మదిని విడవకుండా ఉండాలా గోవింద గోవింద. గోవింద గోవింద హరి హరి గోవింద. అడుగడుగుల దండాలు అర్పించుకోవాల గోవింద గోవింద. ఆపద మొక్కులు చెల్లించుకోవాల గోవింద గోవింద. గోవింద గోవింద హరి హరి గోవింద. కోనేటి స్నానాలు కొదమ తీరాల గోవింద గోవింద. ఆనాటితో అంగ అంగము అంతరించిపోవాలా గోవింద గోవింద. గోవింద గోవింద హరి హరి గోవింద. దశ దశకోటి నేలేటి దైవమంటాము గోవింద గోవింద. దశ దశనీపై నిలిపి ధరణిలో చరించాము గోవింద గోవింద. గోవింద గోవింద హరి హరి గోవింద గోవింద. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద.